అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక కేంద్ర ప్రభుత్వంతో కలిపి మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా 16 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 17వ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకము మరియు రైతు భరోసా అనే పథకాల ద్వారా రైతు భరోసా ద్వారా మనకు 7,500 రూపాయలు, ఇక pm కిసాన్ ద్వారా 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తున్నాయి. ఇక ఇప్పటి వరకు 16 విడతల డబ్బులను అయితే జమ చేశాయి. ఇక 17వ విడత డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. ఇక 17వ విడతతో పాటు మనకు గతంలో పడినటువంటి 16వ విడత, అంతకుముందు డబ్బులు పడినటువంటి మిగిలినటువంటి విడతలకు సంబంధించిన డబ్బులను కూడా జమ చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.